కవర్ చేద్దాం అంటే కవర్ చేద్దాం.
క్రైమ్ స్టేషన్ పోలీసు ఈ ఒక ముగ్గురు నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ప్రధానంగా ఏమంటే ఇంట్లో వాళ్ళు మున్సిపల్ వర్కర్స్గా వర్క్ చేయడానికి వచ్చామని చెప్పి ఎవరైతే ఒంటరిగా ఉన్నటువంటి ఆడవాళ్ళు ఉన్నటువంటి ఇళ్ళకి వెళ్ళి వాళ్ళని ఏమార్చి, సో మున్సిపల్ ఎంప్లాయీస్గా పని కోసం వచ్చామని చెప్పి వాళ్ళని కొంచెం డైవర్ట్ చేసి వాళ్ళని పక్కకి డైవర్ట్ చేసిన టైంలో లోపలికి వెళ్ళి వాళ్ళ అల్మరాస్లో ఉన్నటువంటి గోల్డ్ ఇవన్నీ కూడా థెఫ్ట్ చేసేటటువంటి ఒక గ్యాంగ్ని ఈరోజు మనం అరెస్ట్ చేయడం జరిగింది. టోటల్గా మనం ఒక ముగ్గురు వ్యక్తుల్ని పట్టుకోవడం జరిగింది. కృష్ణ, శరత్ అండ్ ఇంకొక అతను వచ్చి వేణుగోపాల్ అని. ఈ ముగ్గురు కూడా మనకు షిమోగా డిస్ట్రిక్ట్ కర్ణాటక సంబంధించిన వ్యక్తులు. సో మనకు మన జిల్లాలో క్రైమ్ నెంబర్ 62/24 అని చెప్పి
అది కాదు, సెంట్రల్ చెప్తాను.
సిసిఎస్ పోలీస్ స్టేషన్లో ఒక క్రైమ్ ఉందన్నమాట. సో అప్పుడు మనకు క్రైమ్ జరిగినప్పటి నుంచి కూడా దీని గురించి మన సిసిఎస్ పోలీసులు ఎఫర్ట్స్ చేస్తూ ఉన్నారు. అయితే లక్కీగా దాని గురించి కంటిన్యూస్గా మనం ఎఫర్ట్స్ చేయడం వల్ల మార్నింగ్ వాళ్ళ గురించి మనకు తెలియటం, వాళ్ళు మనకు ఈ తిరుపతి చెర్లోపల్లి బైపాస్ రోడ్లో ఈరోజు మార్నింగ్ వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళు ఫర్దర్గా ఇంటరాగేట్ చేసిన దాన్ని బట్టి మనకు టోటల్గా ఇప్పుడు దాకా 6 కేసెస్ అంటే టోటల్గా 10 కేసెస్ 10 అఫెన్సెస్ చేశారు. దాంట్లో 6 కేసెస్ సంబంధించి మనకు రికవరీతో పాటు మనము ఇప్పుడు వాళ్ళ ముగ్గురిని కూడా రిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. మిగతా 4 కేసులకు సంబంధించి ఇంకా రికవరీ పార్ట్ కొంత కావాల్సి ఉంది. సో దానికి సంబంధించి ఫర్దర్గా వాళ్ళని కస్టడీలో తీసుకొని దానికి సంబంధించి కూడా మనం ఎఫర్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా ఇలా దాదాపు 10 కేసులు, దీంట్లో మన రికవరీ కూడా చూసినట్లయితే దాదాపు 22 లక్షల వరకు ఉన్నటువంటి 280 గ్రాముల గోల్డ్, ఒక కారు, 2 మోటార్ సైకిల్స్ కూడా మనం వెళ్ళి రికవర్ చేయడం జరిగింది.
డేస్.
దాదాపు అంతా కలిపి కూడా మనకు దాదాపు ఒక 20-30 లక్షల దాకా వస్తుంది.
ముఖి
సో టోటల్ 30 lakhs worth property మనం రికవర్ చేసాం. సో దీంట్లో చూసినట్లయితే మొత్తం 6 కేసెస్లో కూడా 4 కేసుల్లో మనం 100% రికవరీ అయింది. 2 కేసుల్లో 60%, 65%, 70% అట్లా రికవరీ అయింది.
ముఖి తలకాయ వస్తుంది. ఓకే ఓకే.
సో కాబట్టి ఈ ఈ డిటెక్షన్లో మొత్తం మా సిసిఎస్ అడిషనల్ ఎస్పీ గారి నేతృత్వంలో, అట్లా మా డిఎస్పీ నాగభూషణం, అట్లా మా డిఎస్పీ శ్యామ్ సుందర్ నేతృత్వంలో CCS inspectors plus sub inspectors వాళ్ళ టీం అందరూ కూడా కంటిన్యూస్ వర్క్ చేసి ఈ కేసులు డిటెక్ట్ చేయడం జరిగింది.
మళ్ళీ మార్చలేదు, ఇప్పుడు మార్చుకో.
సో కాబట్టి వాళ్ళందరికీ కూడా నా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
సార్, వీళ్ళు పాత దొంగలు, పాత నేరస్తులు.
పాత నేరస్తులు అంటే వీళ్ళకి సంబంధించి ఇప్పుడు దాకా మనకున్న సమాచారం ప్రకారం వీళ్ళ 10 కేసులు ఉన్నాయి. వీళ్ళు ఓకే,
ఈ ఘటనలో ముగ్గురేనా, మిగతా ఎవరన్నా నిందితులు ఉన్నారు సార్?
ప్రస్తుతానికి ఈ గ్యాంగ్ సంబంధించి వీళ్ళు ముగ్గురే ఉన్నారు. ఈ ముగ్గురికి సంబంధించి చూపిస్తున్నాం.
సరే, వీళ్ళు దొంగతనం కోసం వచ్చారా లేదా ఇక్కడ పని చేసి ఏదన్నా?
లేదు, దొంగతనం ఇదే ఎంఓ, దొంగతనం కోసం వస్తారు. కానీ మున్సిపల్ వర్కర్స్ అని చెప్పి పనిచేసినట్టుగా చెప్పి ఈ విధంగా వెళ్తారు. కాబట్టి మనం ఈ సందర్భంగా అందరికీ మన విజ్ఞప్తి ఏమిటంటే, ఇట్లా ఎవరైనా కానీ మున్సిపల్ వర్కర్స్ అని చెప్పి ఇంట్లో చేస్తామని చెప్పినప్పుడు కొంచెం జాగ్రత్తగా, కొంచెం ఏమంటారు అలర్ట్గా ఉండి వాళ్ళ కదలికల్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఏదైనా ఎవరికైనా కానీ ఎటువంటి అనుమానం ఉన్నా కానీ వెంటనే 100కి కానీ లేకపోతే సంబంధిత పోలీస్ స్టేషన్ కానీ ఇన్ఫార్మ్ చేసినట్లయితే మనం వాళ్ళని నిజమా కాదా అని కొంచెం విచారించేదానికి కూడా అవకాశం ఉంది.